భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. పోలేరమ్మ తిరునాళ్ళ అమ్మవారి యొక్క ఆవిర్భావం ఎలా అనేది దీనికి ముందు వీడియోలో పెట్టాను కదా. ఇంకా ఈ వీడియో చూస్తూ, ఎందుకంటే మీరు ఈ చూసేటటువంటి దృశ్యం అంతా చూస్తూ ఉంటే ఆటోమేటిక్ నేను చెప్పేదానికి అవగాహన అవుతుందన్నమాట. ఇప్పుడు వస్తున్నటువంటి ఈ పసుపు పచ్చటి బండ్ల వరుస ఏదైతే ఉందో వాటిని కుంకుమ బండ్లు వేడుక అంటారనమాట. అమ్మవారికి ఇదొక మొక్కుబడి. ఊళ్ళో కుంకుమ బండి కడతాము అమ్మవారికి అని మొక్కుంటారనమాట. వాళ్ళ కోరికలు ఏదైనా కావచ్చు, శుభకార్యాలు జరిగిన సందర్భంగా కానీ ఎలా అయినా సరే కాక ఆ కుంకుమ బండి యొక్క కోరికలు వాళ్ళందరినీ కలిపి ఒక మొత్తం కరెక్ట్గా నాలుగు గంటలకు వచ్చిందండి ఈ వీడియో. ఈ క్షణాన నాలుగు అయింది మధ్యాహ్నం. ఆ సమయంలో ఈ కుంకుమ బళ్ళన్నీ వరుసగా వస్తూ ఉన్నాయన్నమాట. నేను చక్కగా అసలు ఎన్ని బళ్ళు వస్తున్నాయో వివరంగా చూపిస్తూ మీకు వివరం చెప్తున్నాను. ఇక ఇకపోతే అసలంటూ ఈ తిరునాళ్ళ యొక్క ప్రా ప్రారంభం ఎప్పుడు చేస్తారు అంటే, మనకి ప్రతి సంవత్సరం కొత్త ఉగాది వస్తుంది కదా, ఆ ఉగాది వచ్చిన తరువాత మొదట వచ్చే శుక్రవారం నాడు గ్రామంలో చాటింపు వేస్తారు, పోలేరమ్మ వారి యొక్క కొలుపుల పని ప్రారంభించబోతూ ఉన్నాము అనేసి. అది చూడండి చాలా బాగా వేడుకగా ఈ మొదటి కుంకుమ బండి అన్నమాట. ఆ కరణంగారి పొలం ఏదైతే ఉందో అందులో అమ్మవారు వెలిసారు కదా, ఆ కరణంగారి వంశంలోంచి ఆ కరణంగారి కుటుంబంలోంచే ఈ మొట్టమొదటిది ఏదైనా ప్రారంభం అవుతుందండి ఇక్కడ. తరువాత ఈ కులము ఆ కులం అనే వ్యత్యాసం లేకుండా అన్ని కులాల వారికి కూడా ఈ ఇందులో ప్రాతినిధ్యం ఉంటుంది. ఏది డప్పుల వాళ్ళు, మేళం వాళ్ళు, ఇప్పుడు ఈ ఈ సిడిమానుని ఎత్తాలంటే కంసలి వాళ్ళు, ఈ విధంగా. తర్వాత అసలు విశేషం ఏంటంటే ఇక్కడ యాదవులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు ఈ గ్రామంలో. ఆ యాదవులే ఇక్కడ పూజారులుగా కూడా ఉంటారన్నమాట. పూజా విధానాలు నిర్వహించే విధంగా వాళ్ళ వంశంలో వాళ్ళే ఇక అనువంశికంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అదే కుటుంబీకులు ఈ పూజలు చేస్తూ ఉంటారు. ఇకపోతే అప్పుడు ఇక ఉగాది తర్వాత శుక్రవారం చా చాటింపు వేస్తారనమాట, దాన్ని చాటు అంటారు. ఆ చాటు తరువాత మరి మొదటి <clears throat> మంగళవారం మామూలుగా ఈ శుక్రవారంకి ముందే అయిపోతుంది కాబట్టి శుక్రవారం తర్వాత వచ్చేటటువంటి మంగళవారం కూడా ఇందులోనే ఉంటుంది. ఆ తర్వాత రెండో మంగళవారం వీళ్ళు మన లక్ష మల్లెపూలతో పూజ చేస్తారన్నమాట. ఇక ఆ మంగళవారం తరువాత వచ్చే మంగళవారమే ఈ అమ్మవారి యొక్క తిరునాళ్ళు అన్నమాట. ఈ కుం లక్ష మల్లెపూల పూజ అయిపోయిన తరువాత వచ్చే శుక్రవారం అంటే మొదటి శుక్రవారం చాటు అయితే మంగళవారం లక్ష మల్లెపూల పూజ చేస్తే ఆ తర్వాత వచ్చే శుక్రవారం కుంకుమ పూజ చేస్తారనమాట. ఆ తరువాత ఇప్పుడు ఇక తర్వాత వచ్చిన మంగళవారం చక్కగా ఈ విధంగా కొలుపులు జరుగుతాయి. ఈ కొలుపుల్లో ఏంటంటే పదిహేను రోజుల పాటు ఘటం అనేసి ఆ పదిహేను రోజులు కూడా రాత్రిపూట ఆ దేవాలయ పూజారి వాళ్ళు పోతురాజు అని ఇంకొక వ్యక్తి ఉంటాడు. అంటే ఈ పూజల్లో ముఖ్యమైనటువంటి పాత్రధారులు అనమాట వాళ్ళు. వారు ఘటం అంటే ఒక కొండని నెత్తి మీద పెట్టుకొని గ్రామం అంతా ప్రతి ఇంటికి ఉండే విధంగా తిరుగుతారు. అంటే ఆ ఘటంలోకి అమ్మవారిని ఆహ్వా ఆవాహన చేస్తారనమాట. అప్పుడు ఆ అమ్మవారికి వీళ్ళు ప్రతి గృహస్థు కూడా ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఆడపిల్లలు, లేదంటే ఉద్యోగాలు చేసుకుంటూ ఇప్పుడు ఎక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా పిల్లలు కూడా వచ్చేస్తారు తిరునాళ్ళకి. చక్కగా వాళ్ళు కుడుములు, వడపప్పు, అలాగే శనగలు, గుగ్గిళ్ళు ఇవన్నీ కూడా ఆ ఏమంటారు ఆ ఘట్టంలో వేసి నమస్కరించుకుంటారనమాట. వారు పోస్తారు. ఎందుకంటే ఆ ఘటం అనేది అమ్మవారి యొక్క ప్రతిరూపంగా భావించి చేస్తూ ఉంటారన్నమాట. నేను చెప్తూ ఉంటున్నాను కదా, మీరు ఆ వీడియోలు చూడండి ఎంత అద్భుతంగా ఈ కుంకుమ బళ్ళు వస్తున్నాయండి. మరి అప్పుడు ఎద్దులు బళ్ళతోటి వచ్చేవి, మరి ఇప్పుడు ఎద్దుల బళ్ళు కనుమరుగైపోయి చాలా తక్కువైపోయి ట్రాక్టర్లు వచ్చాయి కదా. ట్రాక్టర్లకు కూడా అందుకే మరి దున్నడం ఇవన్నీ చేసుకునే పనులు కాబట్టే నంది కొమ్ములు ఉండేటటువంటి ఒక బొమ్మని ఎప్పుడు ప్రతి ట్రాక్టర్కి ముందు బాగానే ఉంటాను ఈ వెనకటి రోజుల్లో. ఇప్పుడు అవి కూడా తగ్గిపోతున్నట్లు అనిపిస్తూ ఉందన్నమాట చూస్తూ ఉంటే. సరే, ఇకపోతే ఇంకా వాళ్ళ పదిహేను రోజులు ఆ ఘటం అలా ప్రతిరోజు అర్ధరాత్రి అంటే దాదాపు తొమ్మిది అట్లా అయిన తర్వాత వస్తుందన్నమాట. ఆ సమయంలో చీకటి అంటే కరెంటు కూడా తీసేస్తారు గ్రామంలో కూడా. ఆ అమ్మవారి యొక్క ఘటం ఒక గంటన్నర అట్లా పడుతుంది కదా, ఆ గంటన్నర కరెంట్ ఉండదు. ఆ చీకట్లోనే ఘటం తీసుకున్న పోతురాజు అట్లా కొంతమందితో ప్రతి ఇంటికి వెళ్ళడం, అమ్మవారికి వాళ్ళు ప్రసాదం సమర్పించిన భావంతో చేసుకుంటారన్నమాట. ఇక ఆ విధంగా అయిపోయిన తర్వాత ఈరోజు తిరునాళ్ళ రోజున ముందుగా కుంకుమ బండ్లు సమర్పిస్తారు. కుంకుమ బండ్లు అంటే ఈ వాహనాలకి అప్పటి ఎద్దుల బండ్లైనా అది అట్లా పైన గూడు కడతారన్నమాట. కొత్త చీరలతోటి గూడు కట్టేసి ఆ ఎద్దులకి బళ్ళకి అలంకారం చేసి, ఇప్పుడు కాకపోతే ట్రాక్టర్లు అంతే, అలంకారం చేసుకుని ఇంట్లో ఉన్నటువంటి మహిళలేమో కుడుములు, గుగ్గిళ్ళు, అలాగే చెరుకు మొక్కలు చేసి వీటన్నిటినీ కూడా ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారికి సమర్పించి వాటన్నిటిని ఇదిగో ఈ బండిలో పెట్టుకుని వస్తారనమాట. ఇక పెద్ద పెద్ద గంగాళాల్లో వాటిల్లో ఇదిగో గుడి ముందుకు వచ్చిన తరువాత మరి గుడి ముందు అమ్మవారికి ఆ కొబ్బరికాయ కొట్టి అది చూపించేసి అమ్మకి మొక్కు చెల్లించుకున్నట్టుగా భావిస్తారు. అక్కడి నుంచి ఇంకా అవన్నీ కూడా ఈ దారిలో ఉన్న భక్తులకు పనిచేస్తారనమాట. ఇప్పటికి మెల్లగా జనసందోహం పెరుగుతున్నారండి, గమనించండి మీరు. అదొకటి. ఇక కుంకుమ బళ్ళు వెళ్ళిన తరువాత సిడిపొళ్ళు పెళ్లి కొడుకు రావడం అని మళ్ళీ అవి ఉన్నాయి. అసలు అది సిడిమానోత్సవం అంటేనే చాలా పెద్ద వేడుక, దాని కొరకే మరి ఎక్కడెక్కడి నుంచో ఈ భక్తులంతా వస్తారన్నమాట. ఇకపోతే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది కదే ఇంత క్రితమే సిడిమాను, ఇది చూడండి. అప్పటి నుండి ఏంటంటే పండినటువంటి పంటలో మొట్టమొదట అమ్మవారికి నైవేద్యంగా ఆ ఆ పంట మొక్కల్ని పీ పీకి మొట్టమొదటే వాటికి పసుపు గుట్ట తాడులాగా కట్టేసి ఇంట్లో దాచిపెడతారు ఏ రైతులైనా. ఇక్కడ కొండపాటూరు అనే కాదండి, ఈ పరిసర ప్రాంతాలన్నీ గ్రామాల్లోని రైతులు కూడా ఇదే విధంగా చేస్తారు. మేము చిన్నప్పటి నుంచి మాకు కూడా తెలుసు, గేదెల పశువులు ఎద్దులు అన్నిటినీ ఒక రెండు రోజుల ముందే తీసుకెళ్ళి వాటికి కడిగి పసుపు కుంకాలు చల్లి మన గుడి చుట్టూ తిప్పుకొని కొబ్బరికాయలు కొట్టి వచ్చేవాళ్ళు ఒకరోజు. తర్వాత తిరునాళ్ళ రోజు ఇట్లా వెళ్ళి చూసేవాళ్ళం. తిరునాళ్ళ మరుసటి రోజు ఇవాళ గుడి దిగటానికి ఉండదు అనమాట. ఈ బళ్ళు ఎక్కిన వాళ్ళు బళ్ళల్లోంచే చూసి వచ్చేవాళ్ళం. మరుసటి రోజు కొబ్బరికాయలు కొట్టడానికని వెళ్ళేవాళ్ళం. మొత్తం మూడు రోజుల పాటు ఈ తిరునాళ్ళ మా అసలు ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చాలామందికి తెలుసు. ముఖ్యంగా ఈ గుంటూరు జిల్లా, ప్రకాశం, ఇటు ఈ జిల్లాలు పూర్తిగా ఈ అమ్మవారి యొక్క సన్నిధిని, ఆ అమ్మవారి అనుభవాన్ని, ఆవిడ యొక్క అనుగ్రహాన్ని చూసేవాళ్ళు అన్నమాట. ఇక కుంకుమ బండ్లు సాగిపోతూ ఉన్నాయి కదా. ఇక ఆ పంటలన్నిటిని ఏం చేస్తారంటే సిడిమాను ఉత్సవం అని జరుగుతుంది కదా దీని తర్వాత, ఆ సిడిమానుకి పొద్దున పూటే ప్రొద్దున్నే తీసుకొచ్చేస్తారు అందరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చేసి ఆ రైతులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి వచ్చి ఆ సిడిమానుకి అవి కడతారనమాట. ఏది వాళ్ళు పండించినటువంటి మొక్కజొన్నలు అనుకోండి, కంకులు కంకులు గుత్తు కడతారు. మిరపకాయలు అనుకోండి, బాగా పండిన చెట్టును మొత్తం మొత్తం ఆ చెట్టును పండనిచ్చేసి ఆ చెట్టు పీకి పైకి కడతారనమాట. అట్లా ఈ పంట ఆ పంట అని లేదు, మినువులు శనగలు అప్పుడు అన్నీ అపరాలు పండేవి కాబట్టి అన్నిటిని ఏ పంట పండినా తీసుకొస్తారు. ఇంకా అవే కాక పిల్లలకి ఏదన్నా అనారోగ్యాలు అయితే మొక్కుబళ్ళు ఉంటే వాటిని మొక్కులకి ముడుపులు కడతారు కదా, అది సిడిమాను కడతామని మొక్కుకుంటారు. అలా అవన్నీ తెచ్చేసి సిడిమానుకి ఇచ్చి అక్కడ ఒక వ్యక్తి కూర్చుంటాడు, అతని దీనికి కడుతూ ఉంటాడు అన్నమాట. ఇక వాళ్ళు వెనకమాల ఆ సిడిమాను మొదల దగ్గర కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి సమర్పణ చేసుకుంటారు. ఇదిగో చిన్న ప్రభలు, ఇదివరకు చాలా పెద్ద పెద్ద ప్రభలు, అసలు రాత్రి అంతా కూడా మా గ్రామాల్లో కూడా నిద్రపోయే ఇది ఉండేది కాదు. ఆ రోడ్డు మీద ప్రభలు, డప్పులు, అలాగే మరి మాతంగుల విన్యాసాలు. ఇప్పుడు మాతంగ వ్యవస్థ లేదు కాబట్టి ఇప్పుడు ఏదో డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. కాకపోతే అప్పుడు మాతంగులను తీసుకొచ్చేవాళ్ళు, ఆ చిందులు చాలా కోలాహలంగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ పశు సంపద తగ్గిపోయిన తర్వాత ట్రాక్టర్లే కాబట్టి అందరూ కూడా ట్రాక్టర్లో వచ్చేసి సిడిమాను చూసుకొని ఇంకా నైట్ అంతా కూడా ఇక్కడ ఉత్సవం చూసుకొని పొద్దున్నే వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఆ విధంగా జరుగుతూ ఉంటాయి. చుట్టూ అంతా కొట్లు, ఏది తినుబండారాలు కావచ్చు, బొమ్మలు కానీ పిల్లలకి కొట్లు, అలాగే జైంట్ వీల్స్ చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది. అది పొద్దుగూకిన తర్వాత లైటింగ్లో పెట్టిన వీడియో ఉంది, అప్పుడు అది చూసినప్పుడు మీకు అర్థమవుతుందన్నమాట. ఈ విధంగా కుంకుమ బళ్ళన్నింటినీ ముందు ఇప్పుడు పోలీస్ ఎస్కార్ట్ అండి. ఇదివరకు పోలీసులు కాకుండా గ్రామంలోనే ఉండే యూతే వీటికి అందరికీ కూడా జాగ్రత్తలు చేసేవాళ్ళు. కానీ కొంత పోలీసు వాళ్ళంతా వచ్చిన తర్వాత ఇక వాళ్ళే ఈ బాధ్యతలు తీసుకుంటూ ఉన్నారు. ఇది చూడండి, బోను కనిపిస్తూ ఉందా? సిడిపోతు అంటారు. అంటే ఒక చిన్న మేకపిల్లని దాన్ని సెలెక్ట్ చేసుకొని దేవాలయంలో అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత అమ్మవారిని ఆ సిడిపోతులోకి ఆవాహన చేసి దా దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ సిడిమాను కడతారన్నమాట. కట్టి ఈ సిడిమాను గ్రామం మొత్తం ఊరేగుతుంది. ఇంకా దీని కొరకే ఇంత ప్రత్యేకంగా వస్తారనమాట అసలు ఈ భక్తులు కూడా. ఈ కుంకుమ బళ్ళు అయిపోయిన తరువాత అది స్టార్ట్ అవుతుంది. మీకు కుంకుమ బళ్ళే ఎంత వేడుకగా ఒకళ్ళకొకళ్ళకి సంబంధం లేకుండా ఎంత బాగా డెకరేట్ చేసుకొచ్చారనే దాని మీద నేను దృష్టి పెట్టి చూపిస్తూ ఉన్నా. చూసారు కదా, పైన బొంగులతోటి అలా ఆర్చి చేసి కొత్త చీరని, ఇదివరకైతే చీరలు మొత్తం రౌండ్ చుట్టేవాళ్ళు, ఇప్పుడు ట్రాక్టర్లు కాబట్టి అవకాశం లేక ఇట్లా అసలు మొక్కుబడి కొరకు అది కట్టుకుని కొత్త చీరని అట్లా శిఖరం కడతారన్నమాట. దానికి పైన చెంబు బార్లించి కట్టేసి అందులో ఈ మహిళలు, పిల్లలు, అంటే ఆ కుటుంబీకులు, కుటుంబం చుట్టుపక్కల బంధువులను పిలుచుకొని అలా వస్తారనమాట. ఇదండి ఏది కుంకుమ బళ్ళ యొక్క ప్రాశస్త్యం. అలాగే అమ్మవారి కొలుపులు ఎలా స్టార్ట్ చేస్తారు, ఏమేం చేస్తారు, ఇవన్నీ చెప్పినటువంటి విధానం. కాకపోతే అవన్నీ తీసేంత ఇది నాకు అవకాశం లేదు. ఈ తీయటానికి కూడా కారణం మా కోడలు వాళ్ళ అమ్మగారిల్లు గుడి ముందే కావడంతో ఇంత చక్కగా తీశాను. చూడండి తరువాత వీడియోలో.